ఇప్పుడు ఎందుకు డబ్బు ఇస్తారా ఎవరా?
నేనేమన్నా డబ్బు ఇవ్వనన్నా? డబ్బు తీసుకోవడానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఇలాంటి ఒక చలానా తీసుకోండి. మీ పేరు, అకౌంట్ నెంబర్, తేదీ, ఎంత డబ్బు కావాలో ఇందులో ఫిలప్ చేసి ఇవ్వండి. ఒక టోకెన్ ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి డబ్బు తీసుకోండి.
నేను అప్పుడే చెప్పాను కదా ఇటువంటివన్నీ మనకు సరిపడవని.
ఆగండి, ఏం సమస్య?
సార్.
అవసరానికి డబ్బులు తీసుకోవాలని వస్తే 1.25 లక్ష ప్రశ్నలు వేస్తున్నాడు. మాకేమైనా రాయటం చదవటం వచ్చా? అందుకే మార్వాడి కొట్టుకు వెళ్తాం, ఏలు ముద్రేస్తాం, డబ్బు తీసుకుంటాం, వెళ్ళిపోతాం.
వీళ్ళు అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలి? ఆ ఫామ్ ఎలా పూర్తి చేయాలనేగా. ఏం కంగారు పడకండి. మీ అసలు సమస్య మీకు చదవడం రాయడం తెలియకపోవడం. నేనే మీ దగ్గరకు వచ్చి చదువు నేర్పిస్తా. ఇప్పుడు వాళ్ళు అడిగింది ఇచ్చేసే.
చాలా సంతోషం అండి.
ఇవ్వండి ఇవ్వండి.
ఇలా చూడు, ఏ విషయమైనా సరే ప్రజలకు అర్థమయ్యేలా చెప్తేనే వాళ్ళు అర్థం చేసుకోగలరు.
అందరూ శ్రద్ధగా వినండి. దీనికి పేరే చలాన్. దీన్ని ఎలా పూర్తి చేయాలో నేను మీకు నేర్పిస్తాను.
ఇదేంటి?
అదే ఈ అమ్మాయి టీచర్ ఎప్పుడైందో నాకు తెలియదే.
ఇక్కడ తేదీ రాయాలి, ఆ తర్వాత ఇక్కడ మీ అకౌంట్ నంబర్ రాయాలి, కింద మీ పేరు రాయాలి. ఆ ఉదాహరణకి మహేంద్రాని పెట్టుకోండి. మహేంద్ర.
ఆ అమ్మాయిల మనసులో ఎవరుంటారో వారి పేరే ఉదాహరణకు కూడా ఇస్తారు. ఏనయ్యా, కెమెరా లేకుండా కూడా ఫోటోలు తీస్తారా? ఇన్నాళ్ళుగా మీతో ఉన్నానే, ఒక్క ఫోటో అన్నా తీసారా? అంతేలే, మేమన్నా లంగా కట్టుకున్నాం, పైట వేసుకున్నాం, జాకెట్ వేసుకున్నాం, మా ఫోటోలు ఏం తీస్తారులే మీరు, ఇంతేలే.
ఏం లేదు మూర్తి.
ఏమీ జరగలేదా? కలర్ కలర్గా పైట వేసుకొని ఎవరు కళ్ళకు రాలేదా?
రాలేదే.
ఎవరిని వాటేసుకోలేదు, ముద్దు ఇవ్వలేదు, అయితే ఏమి జరగలేదు?
వాటేసుకోలేదు, ముద్దివ్వలేదు. ఏది జరగలేదు.
అయితే నేను ఇక్కడికి రాలేదు అంతే కదా?
అవును. ఆగు.
మూర్తి చచ్చిపోయి చాలా సేపు అయిందండి. అన్ని ఆనందంగా కళ్ళు కానీ ఏమి లేవంట.
Hey, send me 2 loads చింతపండు.
ఏ భిక్ష, రా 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 రా.
ఏంటి అడుక్కునే వాడిని పిలిచినట్టు పిలుస్తున్నావు? నా పేరు ఇప్పుడు భిక్షాధిపతి కాదు, లక్షాధిపతి.
అంత నీ టైం రా, గారు పిలుస్తున్నారా?
అయ్యగారా? నాకు తెలిసిన ఒకే ఒక అయ్యగారు మహేంద్ర అయ్యగారే. మరి నువ్వెవరి గురించి చెప్తున్నావు?
గో మీద కొట్టానంటే గుంటూరులో పడతావు. 2 రూపాయల కోసం అయ్యగారు ఇంటి ముందు చేతులు కట్టి నిలబడ్డం మర్చిపోయావేట్రా? రే నీ క్రాపింగ్ తెలియదురా, గుండు కొట్టడమే తెలుసు.
అది అప్పుడు, ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఈ రోజు ఫుల్. నువ్వు వచ్చి పాత కస్టమర్ అని చెప్తున్నావు, ఏంటి బెదిరిస్తున్నావు? కావాలంటే టోకెన్ తీసుకెళ్ళు, మీ అయ్యగారిని రేపు రమ్మని చెప్పు.
రే ఆ రోజు నీ ఏలు కాదురా, చెయ్యి తెక్కొట్టేవలసింది.
అయ్యగారు
ఎక్కడ్రా వాడు?
అసలే అది కోతి, దానికి పిచ్చెక్కింది, పైగా కళ్ళు తాగింది. ఇక ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. అయ్యగారి గడ్డం పెరిగిందా, అయ్యగారి గడ్డం పెరిగిందని గుమ్మం ముందే పడిగాపులు కాచే ఎదవకి ఇప్పుడు అదృష్టం వచ్చింది. గుండ్రంగా తిరిగి కుర్చీలో కూర్చోబెట్టి కొరికెత్తన్నాడు. ఆడి చేత గొరికించుకోవటానికి అపాయింట్మెంట్ కావాలంట. అది కూడా బాధ అనిపించలేదు. మిమ్మల్ని చూసి పాత కస్టమర్ అని చెప్పేశాడు. అన్ని నా కాలు కింద తొక్కెత్తేనే నా ఆత్రం తీరదయ్యా.
రేయ్, ఇదంతా మహేంద్రగాడి పని. కోతి తాను చెడింది మాత్రమే కాకుండా ఈ వనాన్ని మొత్తం చెడిపేసింది. ఇక మన పనులన్నీ మనమే చేసుకోవాలేమో.
అవునయ్యా.
తల దించుకున్న వాళ్లే ఇప్పుడు కాలు రగరేస్తున్నారు.
ఏంటి అలా చూస్తున్నారు? వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు.
ఏంటి లవ్ చేసుకుంటున్నారా?
నేనే స్వయంగా రావాలనుకున్నాను, కుదరలేదు. ఉత్తమ టీచర్ అవార్డు పొందినందుకు వందనాలు.
<laughs> నేను పిల్లలకి చదువు చెప్పి పరీక్షల్లో పాస్ చేయించగలను అంతే. కానీ మీరు చదువుకొని ఈ జనాన్ని జీవితంలో పాస్ చేయించారు. నా దృష్టిలో మీరే బెస్ట్ టీచర్. ఈ ఊరికి మీరు రాకముందు ఈ ఊరిని చూశాను, మీరు వచ్చిన తర్వాత ఈ ఊరిని చూస్తున్నాను. ఇక్కడున్న జనాలంతా మీ మాటే కదా వింటున్నారు.
నా మాట మీ అమ్మాయి వినడం లేదే. మీ అమ్మాయిని బ్యాంక్లో వర్క్ చేయమన్నాను, వినడం లేదు.
నాకు మా నాన్నలాగే టీచర్ అవ్వడమే ఇష్టం. నాకు ఆయనలాగే బెస్ట్ టీచర్ అవార్డు తీసుకోవాలి. ఈరోజు ఒక ఇంటర్వ్యూ కోసం బయట ఊరికి వెళ్తున్నాను.
మీ బ్యాంకులోంచి ఈ నోటీస్ వచ్చింది.
ఇదా లోన్ కట్టని వాళ్ళకి జ్ఞాపకం చేయడానికి అఫీషియల్ లెటర్ పంపించారు.
ఇంగ్లీష్లో అఫీషియల్ లెటర్ అని చెప్పినా కూడా నాకు సంబంధించినంత వరకు అది అప్పు నోటీసే. మా ఊర్లో ఉన్న ల్యాండ్ ఇంకా లిటిగేషన్లోనే ఉంది. ఆ సమస్య తీరిపోతుంది, తప్పకుండా మీ అప్పు తీరుస్తాను.
అప్పుగా ఇచ్చింది వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలంటారు. మీరు వెతుక్కుని వచ్చి చెప్తున్నారు. మీరెందుకు సార్ మోసం చేస్తారు? ఎప్పుడైనా ఇవ్వండి, పర్వాలేదు.
సంతోషం.
మంచిది. ఆ జయంతి, నువ్వు మీ నాన్నలాగే మంచి టీచర్గా పేరు తెచ్చుకోవాలి. All the best.
నాన్న, తాళాల లోపలే మర్చిపోయాను.
అక్కడెందుకు పెట్టావమ్మా? సరే వెళ్ళి తీసుకురాపో, నేను బయట ఉంటాను.
ఓకే నాన్న, ఓకే.
ఏంటి?
అది తాళాలు కనిపించడం లేదు.
తాళం చెవి కనిపించలేదా? ఎక్కడ పెట్టాను? ఏంటిది? ఎవర్రా ఇది ఫైల్ ఇచ్చింది? ఏం జరగలేదు, ఏం జరగలేదు.
లిప్స్టిక్ ఇక్కడికి ఎవ్వరూ రాలేదు, నల్ల చీర కట్టుకొని ఎవరూ రాలేదు. నిజానికి నేను కూడా ఇక్కడికి రాలేదు.
మూర్తి
మూర్తి చచ్చిపోయి చాలా సేపు అయిందండి.
4 సంవత్సరాల్లో బ్యాంక్ ఇంత డెవలప్ అయిందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది సార్.
ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకమే ఇదంతా.
నా చెల్లెలు లక్ష్మికి పెళ్లి కొడుకుని చూశాను. అమెరికాలో కంప్యూటర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. నేనైతే అమెరికాను మ్యాప్లో చూడటమే. మీరు మనసు పెట్టారంటే నా చెల్లెలు అమెరికాలో ఉంటుంది.
చాలా సంతోషంగా ఉంది. నేనేం చెయ్యాలి?
5 లక్షలు అప్పుగా ఇచ్చారంటే ఈ పెళ్లి సూపర్గా జరుగుతుంది.
పెళ్లి ఖర్చు అంత అవుతుందా?
కాదు, పెళ్లి ఖర్చు సెపరేట్, ఇది కట్నం.
కట్నమా?
మీ పలుకుబడితో మన బ్యాంక్ నుంచి 5 లక్షలు ఇప్పించారు అంటే నా చెల్లెలు అమెరికా వెళుతుంది.
10 10 రూపాయలుగా జనం దగ్గర నుంచి తీసుకుని బ్యాంక్ ప్రారంభించింది వాళ్ళ కష్టాలు తీర్చడానికే గాని మన సొంత కోరికలు తీర్చుకోవడానికి కాదు. 5 లక్షలు అడుగుతున్నారే, అది మన పిల్లని ఇన్ని సంవత్సరాలు పెంచిన దానికి శిక్ష, లేక తను జీవించడానికి మనమిచ్చే లంచమా? ఏదైనా సరే మన అందుబాటులో ఉండాలే గాని మన చేయి దాటిపోకూడదు.
కాస్త ఆపండి, నేను దిగిపోతాను.
నాతో వచ్చిన వాళ్ళని మధ్యలో వదిలి వెళ్ళడం నాకు అలవాట్లేదు.
అన్నయ్య, ఇంటికొచ్చి వెళ్ళండి అన్నయ్య.
నాకు కొంచెం పనుంది, నేను ఇంకో రోజు వస్తాను.
ఒక్క నిమిషం అన్నయ్య.
అమెరికాను అంబాజీపేట చెల్ల ఏ ఊళ్ళో బతుకుతుందనేది ముఖ్యం కాదు, ఎలా బతుకుతుందనేదే ముఖ్యం. కట్నం కోసం ఆశపడకుండా కంటికి రెప్పలా చూసుకునేవాణ్ణి చూడు. నేనే దగ్గరుండి నా సొంత ఖర్చులతో పెళ్లి చేస్తాను.
అన్నయ్య, ఎప్పుడొచ్చినా ఏమీ తీసుకోకుండా వెళ్ళిపోతారు. మజ్జిగైనా తాగండి అన్నయ్య.
అన్నిటినీ కలిపి పెళ్లి రోజునే తీసుకుంటానమ్మా.
పెళ్లి రోజు తర్వాత, ముందు ఇది తీసుకోండి.
Thanks అమ్మా, వస్తాను.
కాపాడు నాయనా.
భగవంతుడా. అయ్యా, మాస్టారు రాధాకృష్ణ గారంటే మీరేనా?
అవును, మీరెవరు?
అయ్యా, మేం మహేంద్ర బ్యాంక్ నుంచి వస్తున్నాం. డబ్బులు ఎవరైతే కట్టలేదో వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి డబ్బులు వసూలు చేస్తున్నాం. అలా డబ్బులు కట్టని లిస్టులో మీ పేరు కూడా ఉందయ్యా.
నిన్న మహేంద్రన్ కలిసి డబ్బు త్వరలో కట్టేస్తానని చెప్పొచ్చానుగా.
ఆయనే సార్ మమ్మల్ని పంపించింది. ఆఫీసులంటే మొహం ముందు ఒకటి చెప్తారు, వెనకాతలు ఒకటి చెప్తారు సార్. మా మీద మీకు నమ్మకం లేదా? ఇదిగో చూడండి, ఇది మీదే కదా?
అవును.
అయ్యా, మీరు మాస్టర్ కాబట్టి ఇంత డీసెంట్గా మాట్లాడుతున్నాం. అదే ఇంకెవరైనా అయితే ఒరే కుక్క, కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని అసహ్యంగా అడిగేవాళ్ళం. అదే మీరు మాస్టర్ కదా, అందుకని డీసెంట్గా అడుగుతున్నాం.
ఏమండి, ఏమిటండి ఇది? పెద్దాయనతో ఎలాగైనా మాట్లాడేది?
ఆడదానివి నలుగురిలోకి వచ్చినప్పుడు నోరు మూసుకొని సైలెంట్గా చూడు, నోరు తెరవకూడదు. ఏదో ఒకటి సమాధానం చెప్పాలి కదయ్యా. నోట్లో ఏం పెట్టుకున్నావురా అని అదే ఇంకెవరైనా ఏమిటో అడిగేవాళ్ళం. మీరు మాస్టర్ కదా, మిమ్మల్ని అలాగ అడగగలమా? ఎంత మేం మాట్లాడినా దానికి సమాధానం చెప్పకపోతే ఇంకోళ్ళు అయి ఉంటే ఇలాగా ఇలాగా. కానీ మిమ్మల్ని కొట్టగలమా? మీరు మాస్టర్ కదా. ఇలా తోస్తేనే కింద పడిపోయారు. తక్కిన వాళ్ళు అయ్యి ఉంటే ఈ రకంగా
అయ్యో కొట్టకండి,
ఇలా రెండు తన్నులు తన్నేవాళ్ళం. మీరు మాస్టర్ కదా, మిమ్మల్ని అలా కొట్టలేము. లేవండి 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 లేవండి. నొప్పిగా ఉందా? ఇలా అప్పు తీసుకున్న వాళ్ళకి ఈ అందమైన కూతురుంటే మాకు అప్పు చెప్పరా అని అడిగేవాళ్ళం. కానీ మిమ్మల్ని ఇలా ఊరు వాళ్ళ మధ్య పరువు మర్యాద తీసుకోకు. రేపు ఉదయం వస్తాం, డబ్బు రెడీ చేయి. రండ్రా.
ఏడోకండి, ఏడోకండి మాస్టారు, ఏడోకండి.
నాశనమైపోయింది.
జయంతి, జయంతి, అయ్యో అమ్మా, మీ నాన్న మనల్ని వదిలి వెళ్ళిపోయాడమ్మా.
ఏమైంది? నాన్నకేమైంది?
అన్యాయంగా ఇలా చంపేశారే. కష్టాల్లో ఉన్న వాళ్ళకి డబ్బిచ్చినట్టుగా ఇచ్చి గొంతు నిలివి చంపేశారే.
ఎవరిని పట్టుకొని ఏం మాట అంటున్నావు?
ఈ పెద్ద మనిషితోనే మాట్లాడుతున్నాను.
నోరు ముయ్యవే. ఇక ఆయన గురించి ఒక్క మాట అన్నా నేను ఊరికే ఉండను, జాగ్రత్త.
ఏయ్, నీకు ఆయన గురించి ఏమీ తెలియదే, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. అందుకని నేను కళ్ళారా చూసిందంతా అబద్ధమైపోతుందా? ఈయన పంపిస్తేనే నలుగురు రౌడీలు వచ్చారే. నీకు అనుమానంగా ఉంటే అడుగు, ఆయన్ని అడుగు, అడుగువే.
మీనాక్షి చెప్పేదంతా నిజమేనా? మీరు మనుషుల్ని పంపించారా?
జయంతి, నేనెందుకు మనుషులను పంపిస్తాను? నువ్వైనా చెప్పు.
అబద్ధం చెప్పకండి. మీరే కదా నలుగురిని పంపించారు.
రే కుమార్, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? ఏమైంది నీకు?
నేను నీలా ఉండలేను. ఒక ప్రాణాన్ని కాపాడడానికైతే నిజాన్ని దాచిపెట్టచ్చు. ఇక్కడ ఒక ప్రాణమే పోయిందిగా. నేను చెప్పాల్సింది చెప్పే తీరుతాను.
రేయ్
జయంతి, సారే నలుగురిని పంపించారు. నేను వద్దు అని చెప్పి చూశాను. మాస్టర్ డబ్బిస్తే సరే, లేదంటే నాలుగు తన్ని తీసుకురండి అన్నారు.
ఎందుకు అబద్ధం చెప్తావు?
నిజమేగా.
ఎందుకలా కోపడుతున్నారు? మనుషుల్ని మీరే పంపించారు కదా.
జయంతి, నా మీద ఎందుకు నింద వేస్తున్నాడో తెలియలేదు. వీడు అబద్ధం చెప్తున్నాడు, వీణ్ణి నమ్మొద్దు.
దేన్ని నమ్మొద్దంటున్నారండి? మీతోనే ఉంటున్నవారు మీరు లేనప్పుడు అబద్ధం చెప్పుండొచ్చు. మిమ్మల్ని ఇలా పక్కనే పెట్టుకొని అబద్ధం చెప్తారా?
అదే జయంతి, వీడెందుకు అబద్ధం చెప్తున్నాడో నాకు అర్థం కావట్లేదు.
అర్థమైతే మాత్రం మా నాన్న ప్రాణాలు తిరిగొస్తాయా?
అయ్యో జయంతి, నా మాట నమ్ము, ఎక్కడో తప్పు జరిగింది.
తప్పు ఎక్కడో జరగలేదు. మేము మిమ్మల్ని నమ్మాము చూడండి, అదే మేం చేసిన తప్పు.
జయంతి, నువ్వు దుఃఖంలో మాత్రం ఉంటే నీకు అర్థమయ్యేలా నేను చెప్పగలను. నువ్విప్పుడు ఆవేశంలో ఉన్నావు. నేను చెప్పే ఏ నిజం కూడా నీకు అబద్ధంలాగే ఉంటుంది.
ఇక మీరు నాకు ఏమీ చెప్పక్కర్లేదు, నాకంత అర్థమైంది. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళు.
ఆ ఆనందంలో కూడా ఒకరి కంటి నుంచి కన్నీళ్లు రాకూడదనుకుంటాను నేను. నేను నిన్ను బాధ పెడతానా చెప్పు? ఏదో ఒకరోజు నిజం తెలుస్తుంది.
ఆగు! ఓ హంతకుడు వేసిన దండ మా నాన్న శవం మీద కూడా ఉండకూడదు.
రేయ్, ఏంటి చాలా ఓవర్గా చేస్తున్నావు?
ఆగుమూర్తి.
జయంతి, వాడు నీకు మాత్రం విరోధి కాదు, నాకు కూడా. వాడి మీద పగ తీర్చుకోవాలంటే నువ్వు మామూలు స్త్రీగా ఉంటే సరిపోదు. వచ్చే చైర్మన్ ఎలక్షన్లో నిన్ను నిలబెడతాను, గెలిపిస్తాను. ఇది మీ నాన్న మీద ప్రమాణం. మహాభారత యుద్ధంలో గెలిచింది ఎవరు?
అర్జునుడు సార్.
నిజానికి గెలిచింది శకుని.
ఎలక్షన్లో నిలబెట్టింది మాత్రం మార్తాండే, కానీ గెలిపించింది మహేంద్ర గారే. జనాలు ఓటేసింది ఈయన చెప్పినందువల్లే.
ఈ నిజాలేవి తను తెలుసుకోకుండా ఇంకా మారతానని నమ్ముతూ ఉంది.
రేయ్, నా పేరు కూడా రాసావా?
అవును, నువ్వు పెద్ద కలెక్టర్, నీ పేరు రాయాలి. నోరు మూసుకుంటూ.
నోరు మూయరా.
రేయ్
అయ్యా,
ఏంటి మీరిద్దరు ఇక్కడ కూర్చున్నారు?
వాచ్మెన్ వీడిని లోపలికి పోనేమని అన్నాడు.
వదలనని చెప్పాడా? నీ మొహం చూసాక వదలనని చెప్పాడు.
రేయ్, ఏ పని మీద ఇక్కడికి వచ్చారా?
అయ్య గారిని ప్రత్యక్షంగా కలిసి మా మనసులో అగ్నిపర్వతంలో బద్దలవుతున్న విషయాన్ని ఆయన మొహం మీద చెప్పే తీరాలి.
అలాంటిది ఏం జరిగిందయ్యా?
ఏమయ్యా, ఊరు జనాలందరికీ మంచి చేసి నోరు లేని మాలాంటి వాళ్ళకి ఎంత ద్రోహం చేశాడో ఆ పెద్ద మనిషి నీకు తెలుసా?
చెవురింగ్లో ముక్కుదుద్దులో మా నాన్న దొంగతనం చేసి వచ్చినప్పుడు, జనాలు తరుముకుంటూ వచ్చినప్పుడు చీకట్లో ఏ చెట్టు చాటునో దాక్కునేవాడు మా బాబు. ఇప్పుడు అలా ఉందా? ఊరంతా లైట్లు వెలిగించేసి మేము దాక్కోవడానికి చోటు లేకుండా చేశాడు.
మేమేం ఊరికేం బాధపడటం లేదు.
న్యాయంగానే బాధపడుతున్నారు. ఓరి ఎదవల్లారా, ఊరికి రోడ్డు కరెంటు వేస్తే తప్పంటారా?
తప్పే. మేకో కూడా దొంగతనం చేసి అడ్డదారిలో ఎవరికి దొరకకుండా పారిపోయాడు మా బాబు. కానీ ఇప్పుడు అలా ఉందా? ఊరంతా తారు రోడ్లు వేసేసి మా బాబు ఎక్కడా నడవడానికి లేకుండా చేసేసారు. అసలే మా బాబుకి ఆనకాలు, ఆయన పరిగెడుతున్నప్పుడు ఊరోళ్ళందరూ వచ్చి పట్టేసుకోరా ఏంటి చెప్పండి.
ఆగరా, ఏదో దొంగతనం చేసామంటే పంచాయతీతో సరిపోయేది. కానీ ఇదేదో కొత్తగా పోలీస్ స్టేషన్ ఓపెన్ చేస్తున్నా అంట. వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి 10 రోజులు కూర్చోబెట్టి ఎర్రగా తీస్తున్నారు. తట్టుకోలేకపోతున్నా. ప్రజలు ఈయనకేం చేశారయ్యా? మేమేం ద్రోహం చేశాం?
అవునబ్బా,
మీరిద్దరేనయ్యా ఈ ఊరు జరుగుతున్న మంచి పనులన్నీ బాగా గుర్తుపెట్టుకుని ఫింగర్ టిప్స్ మీద ఉంచుకున్నారు. అవును, ఆ చేతిలో పేపర్ ఏమిటి?
ఓ అబ్బా, నువ్వే ఇవ్వు.
మా వాడు లోన్ తీసుకోవాలని ఆశపడుతున్నాడు. ఇదిగో అయ్యా.
లోనా? లోన్ చేస్తే తిరిగి కట్టాలి, దానికి చాలా కష్టపడి పని చేయాల్సి ఉంటుంది.
అందుకే ప్రయత్నం చేస్తున్నాడుగా.
అలాగా? అయితే ఓ చిన్న పరీక్ష అయ్యా.
ఏంటి?
ఈ రోజు సాయంత్రం 6 గంటల నుంచి రేపు సాయంత్రం 6 గంటల లోపు మీరు దొంగతనం చేయకుండా ఉన్నారనుకోండి, నేను మహేంద్ర గారితో చెప్పి లోన్ ఇప్పిస్తా.
అయితే 7 గంటల తర్వాత దొంగతనం చేసి
చీనా అబ్బా, నువ్వు అసలు మారవా?
అయ్యో
అయ్యా ఇళ్ళొస్తామయ్యా, ఓ దండం పడాయి. నాకు కాదురా, ఆయనకు పడాయి.
వస్తావయ్యా.
పదబ్బా.
మహేంద్ర గారు ఈ ఊరికి వచ్చిన తర్వాత దొంగనాయాళ్ళు కూడా మంచి నాయాళ్ళుగా మారాలనుకుంటున్నారు.
ఎందుకలా కంగారు పడుతున్నావు? ఏంటి వెనక దాస్తున్నావు? ఇవ్వు. ఏంటది? ఇవ్వు. పోలీస్ కమిషనర్ గారికి, నా ఆత్మహత్యకి ఎవరూ కారకులు కాదు. దీనికి బాధ్యత నాదే. నేనే తీసుకున్న నిర్ణయం.
దీనికి సంబంధించి మా అన్నయ్య మహేంద్ర గారిని పోలీస్ ఎంక్వైరీ కానీ ఇరికించడం కానీ చెయ్యకూడదని వినయంగా కోరుకుంటున్నాను. ఈ నిర్ణయాన్ని నేనే స్వయంగా తీసుకున్నది. ఏంటమ్మా ఇది, ఇలాంటి నిర్ణయం తీసుకున్నావే?
నన్ను క్షమించండి అన్నయ్య. నన్ను వాసుని కలుపుతారనే నమ్మకం నాకుంది. కానీ నాతో పాటు దురదృష్టం కూడా ఉంది. నేను ఆశపడింది ఏది నా జీవితంలో దక్కలేదు కూడా. ఒకవేళ వాసు నాకు దక్కకపోతే నేను ప్రాణాలతో ఉండను. నాకు మంచి చేయాలనుకునే మీకు నా వల్ల ఎలాంటి సమస్య రాకూడదని నేను ఈ లెటర్ని రాశాను.
మీ ఆడపిల్లలు బాగానే ఆలోచిస్తారు, కానీ ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. అనుకున్నది వెంటనే జరగలేదని అదృష్టం దురదృష్టం అని మాట్లాడడమేనా? ఎవరైతే తనను తాను నమ్ముతారో వాళ్లే నిజమైన అదృష్టవంతులు. అదృష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు దురదృష్టవంతులు. కష్టాలు వచ్చినప్పుడు నువ్వు కృంగిపోకూడదని భగవద్గీతలో చెప్పారు. దేవుడు మనం కోరుకున్నది వెంటనే నెరవేర్చాడంటే మన భక్తిని ఎక్కువ చేశాడని అర్థం. దాన్ని కొంచెం ఆలస్యం చేస్తే మనకి ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువ చేస్తున్నాడని అర్థం. కలలే లక్ష్యం కావాలే గాని లక్ష్యం కల కాకూడదు. నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకునే సమయం కాదు, ఆత్మస్థైర్యంతో ఉండాల్సిన సమయం. నేను చెప్పింది జరిపించి చూపిస్తాను. నీకు వాసుకి పెళ్లి జరుగుతుంది.
వాసు, భోంచేయి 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 భోంచేయి.
వద్దు.
తినరా?
తినను.
తినవా? అది తీరా. ఏంటి చూస్తున్నావు? అదేంటో తెలుసా? పాయిజన్. అన్నంలో కలిపి తింటే సస్తారు. తీరా, తీ. తెరు తెరు. పోయి పోయి, మొత్తం పోయి. కొంతమందికి తరతరాల ఆస్తులుంటాయి. మాకు తరతరాలుగా ఒక బుద్ధి ఉంది. నిప్పు కూడా బూడిదని వదిలేస్తుంది. ఆ బూడిదని కూడా మిగల్చకుండా నాశనం చేస్తాం. మాకు దొరకంది ఈ లోకంలో ఎవరికి దొరకనివ్వము. దొరికినా వదలము. ఓకే, తిను. తినవా?
తినను.
తినవా?
తినను.
ఉసై పిచ్చిదానా, ఉసై.
ఎంత పని చేసావు ఉషా, ఎందుకే ఇలా చేసావు?
నాకు నీ మీద ప్రేమ చూపించడానికి ఇంతకంటే దారి లేదు వాసు.
ఇంతవరకు నువ్వు నా జీవితంలో లేవు, ఇక నువ్వు లేకుండా జీవితమే లేదు.